హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ మౌనిక. ఈరోజు మనకి శరన్నవరాత్రులు డే7. అమ్మవారు మనకి ఈరోజు శ్రీ మహాచండీ దేవి అలంకరణలో ఉంటారు. నేను అమ్మవారి కోసం ఈరోజు కదంబం, అదేనండి టెంపుల్స్లో పెడతారు కదా సాంబార్ అన్నం, అలా చేశాను. ఇందుకోసం నేనైతే ఒక కప్పు బియ్యాన్ని, అలాగే అరకప్పు వరకు పెసరపప్పు, అలాగే అరకప్పు కందిపప్పును కూడా తీసుకున్నాను. వీటిని ఇప్పుడు మనం ఒక 2 సార్లు మంచిగా కడుక్కొని తీసుకోవాలి. ఇప్పుడు మనకి టైం ఉంటే ఒక అరగంట వరకైనా నానబెట్టుకోండి. మనం నానబెట్టుకుంటే ఏంటంటే ఈ పప్పు అనేది మంచిగా ఉడికిపోతుంది. అందుకని ఇక్కడ మనకి పప్పు బియ్యం కలిసి 2 కప్పులు అయ్యాయి కదా, 2 కప్పులకి 4 కప్పులు వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం ఒక స్పూన్ వరకు నూనెను కూడా యాడ్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఈలోపు మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా తీసుకొని ఒకసారి మంచిగా కడుక్కొని నానబెట్టేసుకుందాము. మనకి మీడియం ఫ్లేమ్ మీద 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. మనకు అన్నం పప్పు మంచిగా ఉడికిపోతాయి. చూసారు కదా, ఇక్కడ నేను ప్రెషర్ పోయిన తర్వాత చూపిస్తున్నాను, మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ ఉడికిన పప్పు అన్నాన్ని మంచిగా ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడి మీద ఉన్నప్పుడే మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కూరగాయ ముక్కలను ఉడికించుకోవాలి. నేనైతే ఇక్కడ మునక్కాయ, గుమ్మడికాయ, క్యారెట్, పచ్చిమిర్చి, టమోటో, ఆలుగడ్డ, అలాగే దోసకాయను కూడా తీసుకున్నాను. మీ ఇంట్లో ఉన్న కూరగాయల అవైలబిలిటీని బట్టి మీరు తీసుకోండి. ప్రసాదం కాబట్టి మీకు ఉంటే గుమ్మడికాయను కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక బాండిలోకి తీసుకొని 4 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టేసుకొని మనకి ఒక పొంగు వచ్చే వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి పసుపును కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత మనకి ముక్క ఉడికిందో లేదో చూడడానికి ఇలా ఒక స్పూన్ తీసుకొని ఇలా ఒక ముక్కని ఇలా మనము మధ్యలోకి అని చూస్తే తెలుస్తుంది అనమాట. ఇక్కడ ముక్క ఉడికిపోయింది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండును గుజ్జును కూడా యాడ్ చేసుకొని రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొంతమంది కారానికి బదులు మిరియాల పొడిని కూడా వేసుకుంటారు, ఎందుకంటే ఇది ప్రసాదం కాబట్టి. మీరు కారాన్ని అయినా మిరియాల పొడిని అయినా మీ అవైలబిలిటీని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న పప్పు అన్నాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి అన్నం కొంచెం సేపు ఉండేసరికి గట్టి పడుతుంది కదా, అందుకని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టి అయిపోకుండా, మనకు కొంచెం లేట్ అయినా ఈ అన్నం అనేది గట్టి అయిపోకుండా వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి సాంబార్ పొడిని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకొని ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకొని పక్కన పెట్టేసుకొని ఇందులోకి పోపు కోసం ఒక బాండీలోకి నూనెని యాడ్ చేసుకొని నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చిని వేసుకొని పోపు మంచిగా వేగిన తర్వాత ఈ ఉడికించి పెట్టుకున్న సాంబార్ అన్నంలోకి యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకుంటే మనకి kadambam temple style sambarAnnam కూడా రెడీ అయిపోయిందనమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవడమే. మీరు కూడా నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుసుకుందాం. Stay tuned.